సొంత ఇంటి కల కాంగ్రెస్ ప్రభుత్వంలోనే సాకారం అవుతుందన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. తన సొంత నియోజకవర్గం మధిరలో పర్యటించిన ఆయన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఇల్లు లేని పేదల బాధలను అర్థం చేసుకుని ప్రజాప్రభుత్వం 22,500 కోట్లతో తొలి ఏడాది 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసినట్టు తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇన్ని ఇళ్లు ఇచ్చిన చరిత్ర లేదన్నారు. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో పేదల కోసం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని భట్టి విక్రమార్క ఆరోపించారు.
4,50,000 ఇళ్లకు సంబంధించిన ఇందిరమ్మ ఇళ్లని ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క శాంక్షన్ చేసి మీ అందరికీ వాళ్ళ శాంక్షన్ చేసి కాగితాలు అందిస్తూ ఉంటే, ఆనాడు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు చేసినటువంటి పాదయాత్రలో ప్రజలకు చెప్పిన మాట నిజం చేస్తున్నందుకు నిజంగా సంతోషించి అలసిపోయి తిరిగి ఇల్లు రావాలి అని అంటే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తేనే తప్ప వాళ్ళకి ఇల్లు రాదు.